అండ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఏ విధంగా టమాటా ధరలు వెళ్తున్నాయో చూద్దాము. August 11, 2024. ఇక్కడ చూస్తే కనుక 25 కిలో బాక్సెస్ అని ఉంటాయి. ఇక్కడ చూస్తే కనుక ప్రారంభ ధర పొడికాయలు, మచ్చికాయలు, అలాంటి కాయలు వచ్చి 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 దాకా అనేది తీసుకుంటున్నారు థర్డ్ రకం క్వాలిటీలు. అదే రెండో రకం క్వాలిటీలు చూసుకుంటే కనుక 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500 దాకా అనేది తీసుకుంటున్నారు రెండో రకం క్వాలిటీలు. అదే టాప్ క్వాలిటీలు, మంచి క్వాలిటీలు చూస్తే కనుక 500 నుంచి ప్రారంభమై 550, 60, 70, 80, 600, 650, 60, 70, 80, 700 దాకా అనేది తీసుకుంటున్నారు మంచి క్వాలిటీ కాయలు. 25 కిలోల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండీలు. ఇంతవరకు తీసుకున్నది నాటి. హైబ్రిడ్ విషయానికి వెళ్తే కనుక హైబ్రిడ్ వచ్చి మీడియం క్వాలిటీలు చూస్తే కనుక 400 నుంచి ప్రారంభమై 450, 60, 70, 80, 500, 550 దాకా అనేది మీడియం క్వాలిటీలు పడుతున్నాయండి. అదే హైబ్రిడ్ విషయంలో మంచి క్వాలిటీలు, టాప్ క్వాలిటీలు చూస్తే కనుక 550 నుంచి ప్రారంభమై 600, 650, 700, 750, 780 అనేది టాప్ ఎక్కిందండి ఢిల్లీ మార్కెట్లో హైబ్రిడ్ విషయానికి. నాటి 700 రూపాయలు, హైబ్రిడ్ 780 రూపాయలు అనేది ఢిల్లీ మార్కెట్లో జరిగింది. ఇదండి ఇన్ఫర్మేషన్ ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.